గంజాయి రవాణా చేస్తూ విక్రయిస్తున్నిద్దరు నిందితులను అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు పంపినట్లు నర్సంపేట పోలీసులు తెలిపారు.
ఈరోజు మధ్యాహ్నము నర్సంపేట ఎస్ఐ రవికుమార్ మరియు స్వాతి ఇద్దరు ముత్తోజిపేట అవుట్స్కర్ట్స్లో, ముత్తోజిపేట గ్రామ అవుట్స్కర్ట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా బొమ్మర మహేష్ అనే వ్యక్తి వెహికల్ పై వస్తుండగా అతన్ని అనుమానాస్పదంగా కనబడడంతో అతన్ని ఆపి చెక్ చేయగా అతని దగ్గర ఒక హాఫ్ కేజీ నిషేధిత గంజాయి ఉంది. అతన్ని విచారించగా అతను మూడుచక్రాలపల్లి చెందిన పాడ్య రాజు దగ్గర కొనుక్కొస్తున్నట్టుగా చెప్పడంతో అతన్ని అదే ఎస్ఐ రవికుమార్ వారి స్వాతి బృందం మూడుచక్రాలపల్లి పాండ్యరాజు ఇంటి వద్దకు వెళ్ళి చెక్ చేయగా అతని దగ్గర కూడా, పాండ్యరాజు అదుపులో తీసుకొని చెక్ చేయగా అతని దగ్గర కూడా ఒక 1 కేజీ గంజాయి దొరికింది. దాన్ని కూడా పంచుల ఎదుట పంచనామా నిర్వహించి స్వాధీనపరుచుకుని ఇద్దరి నిందితులను ఈరోజు అరెస్ట్ చేసి ఎన్డీపీఎస్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి రిమాండ్ తరలించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సెల్ ఫోన్లు ప్లస్ బైక్ ప్లస్ ఒక 75,000 రూపీస్ విలువ గల 1.5 కేజీ గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.